కాబట్టి సుమన్ శెట్టి గారి కోసం ఒక డైలాగ్ అన్నం తినాలి కడుపు నిండా ఎప్పుడు ఉంటుంది సుమన్ శెట్టి గారికి మా అండా ప్రాణం తీసేవాడు ఎముడు సుమన్ శెట్టి గారే మా దేవుడు ఈ సీజన్ పెట్టింది మనము కామన్ పీపుల్ అని చెప్పేసి అన్నారు కానీ మాకైతే అక్కడ కామన్ పీపుల్ అని అనిపించలేదు కానీ వన్ థింగ్ మీరు అన్నది కరెక్టే కామన్ మ్యాన్ ఒకసారి ఇలా ఇలా రెండు వాళ్ళని ఒకసారి ఒకసారి సెలబ్రిటీ అని చెప్పేసి ఇలా మీరు ఏదైనా స్కెచ్ చేశారన్నారు ఇక్కడ స్కెచ్ అనేది ఏం లేదండి ఇక్కడ బిగ్ బాస్ స్టార్ట్ అయిన తర్వాత కామన్ మ్యాన్ అనేది లేదు నార్మల్ పర్సన్ అనేది లేదు లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ ఒకటి బిగ్ బాస్ కి ఎవరైనా మంచిగా ఆడితే వాళ్ళు మంచి వాళ్ళు అనుకోవాలి కామన్ మ్యాన్ చెడు చేశాడంటే కామన్ మ్యాన్ మంచివాడు ఇప్పుడు కదా ఇప్పుడు నేను కామన్ మ్యానే కామన్ మ్యాన్ చెడు చేస్తే నేను కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ నేను సపోర్ట్ చేయను అదే సెలబ్రిటీ మంచి చేశాడంటే నేను సెలబ్రిటీ సపోర్ట్ చేస్తా కాబట్టి ఇందులో ఎటువంటి పార్షియాలిటీ ఎటువంటి పాలిటిక్స్ ఏం లేవు కామన్ మ్యాన్ కామన్ మ్యానే ఇన్ఫ్లుయెన్సర్ ఇన్ఫ్లుయెన్సరే సెలబ్రిటీ సెలబ్రిటీ కాబట్టి అందరూ సమానమే అందరూ ఐకమత్యమే కాబట్టి ఎటువంటి అనేది లేదు కాబట్టి అందరూ ఒకటే కానీ కామన్ మ్యాన్ అనేవాళ్ళు లేరు ఎక్కువ చెప్పాలంటే మేము అదే అంటున్నాం అప్పటి నుంచి కామన్ మ్యాన్ అనేది చాలా తక్కువ ఉన్నారు నాకైతే సుమన్ శెట్టి గారికి బాగా నచ్చింది సుమన్ శెట్టి గారే మేము అనుకునేది ఏంటంటే సుమన్ శెట్టి గారే విన్నర్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం ఒక మేము చిన్నప్పుడు చూసినప్పుడు ఆయన సినిమాలు బాగా చూసి పెరిగాం యజ్ఞం గాని జయం గాని బృందావన కాలనీ గానీ ఇలాంటి సినిమాలు చూసి పెరిగాం మాకు కామన్ మ్యాన్ కంటే ఆయనే బాగా పర్ఫామ్ చేస్తున్నారు ఆయన యాక్ట్ చేయట్లేదు నాచురల్ గా ఆయన వీళ్ళందరికంటే కూడా సుమన్ శెట్టి గారే గెలవాలని మనస్ఫూర్తిగా అనుకుంటాం సుమన్ శెట్టి గారికి కూడా మా అండ ఎప్పుడు ఉంటుంది ఖచ్చితంగా మిగతా వాళ్ళు చూసుకుంటే నేచుల్ ఆడుతున్నారు కానీ అది నటిస్తున్నారు లేకపోతే వాళ్ళు ఏదో ఫేమ్ కోసము డబ్బు కోసం ఆడుతున్నట్టు అనిపిస్తుంది కానీ కేవలం సుమన్ శెట్టి గారు అలా లేదు ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఫేమ్ ఉంది ఆయనకు ఆల్రెడీ డబ్బు ఉంది ఆయనకు ఆల్రెడీ అంతా ఉంది అంత యాక్టింగ్ ఆయన ఆల్రెడీ సెలబ్రిటీ కానీ ఆయన ఏ రోజు కూడా మాకు ఇలా నటిస్తున్నాడు అనేది విధంగా లేదు న్యాచురల్ గా ఆయనకేమే ఉంది కాబట్టి సుమన్ శెట్టి గారే విన్నర్ అవుతారు బిగ్ బాస్ కూడా అని హండ్రెడ్ హండ్రెడ్ శాతం నమ్ముతున్నాం మిగతా వాళ్ళు చూసుకుంటే ఉన్నారు బానే పర్లేదు కామన్ మ్యాన్ ఆర్మీ పర్సన్ కూడా బానే ఆడుతున్నారు కానీ సుమన్ శెట్టి గారు మాత్రం టఫ్ కాంపిటీషన్ టాప్ వన్ వచ్చేసి మేము సుమన్ శెట్టి చెప్పేస్తాం నో డౌట్ టాప్ ఫైవ్ డైరెక్ట్ టాప్ వన్ చెప్పేస్తున్నా సుమన్ టాప్ ఫైవ్ లో ఇంకా మిగతా ఫోర్ పర్సన్ అయితే ఆర్మీ పర్సన్ ఒకతను

అలెక్కే చెట్టి పిక్కల్స్ అని చెప్పేసి ఒక ట్రెండ్ అవుతుంది ఏమో మరి రావచ్చు ఏమో ఎందుకంటే ఇప్పుడు వాళ్ళే ట్రెండ్ ట్రెండ్లో ఉండేది వాళ్ళు కూడా రావచ్చు అని చెప్పేసి అంటున్నారు ఏమో రావచ్చు మేబీ మీరు ఆశిస్తే నేను కూడా వెళ్తాను మీరు వెళ్తారా మీరు ఆశిస్తే నేను వెళ్తా మీరు సపోర్ట్ చేయండి వైల్డ్ కార్డ్ అంటే నేను వెళ్తాను ఖచ్చితంగా నేను ఫేమ్ కోసం వెళ్తాను నాకు డబ్బు వద్దు నా దగ్గర టాలెంట్ ఉంది ప్రూవ్ చేస్తా మిమ్మల్ని మిమ్మల్ని ఆకట్టుకుంటా ఆకర్షిస్తా అలరిస్తా మీరు సపోర్ట్ చేయండి నేను వెళ్తా లోపలికి ఖచ్చితంగా మరి రిక్వెస్ట్ బిగ్ బాస్ బిగ్ బాస్ ప్లీజ్ దయచేసి నన్ను వైల్డ్ కార్డ్ తీసుకోండి నాకు చాలా టాలెంట్ ఉంది నేను ప్రూవ్ చేసుకుంటా మిమ్మల్ని ఆకర్షిస్తా ఆకట్టుకుంటా ఇస్తా మిగతా వాళ్ళ టీమ్స్ అంటే లైక్ చౌదరి ఇంకా మిగతా వాళ్ళు రాము గేమ్స్ బాగానే ఆడుతున్నారు జస్ట్ మనం గేమింగ్ బట్టి టైటిల్ ఇవ్వం కదా మనం అన్ని చూస్తే టైటిల్ ఇస్తాం టైటిల్ డిసైడ్ చేయాలంటే అన్ని చూడాలి జస్ట్ మనం గేమింగ్ లో ఒకటి బాగా ఆడిస్తే సరిపోదు ఆడతారు అందరు ఆడతారు కానీ అన్ని ఉండాలి నాచురాలిటీ గేమ్ లో నాచురాలిటీ మిస్ అవ్వకూడదు అన్ని ఉండాలి కాబట్టి సుమన్ శెట్టి గారు గేమ్ అందులో మాకు బాగా నచ్చింది కాబట్టి విన్నర్ ఎవరంటే సుమన్ శెట్టి గారు అని చెప్పి మేము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటాం